సరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై జై. Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు హెల్తీ లడ్డు. పిల్లలకు హాలిడేస్ వచ్చినాయి కదా, హాలిడేస్ వచ్చినాయి కాబట్టి మొన్న కారం అటుకులు చురువా చూపించాను కదా, ఇప్పుడు స్వీట్. పిల్లలకి స్వీట్ అంటే ఇష్టంగా ఉంటుంది, బలంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. దానికి నేను ఇదిగో చూపిస్తున్నాను చూడండి. పల్లీలు, వేరుశనగ గుళ్ళు ఎన్ని, అరకిలో, బెల్లం అరకిలో, బెల్లం అరకిలో, నువ్వులు 100 గ్రాములు. ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అన్నీ హెల్తీ లడ్డు, హెల్తీ లడ్డు అండి ఇది, హెల్తీ లడ్డు. ఇది చేస్తే చాలా బాగుంటుంది, పిల్లలు బాగా తింటారు, హెల్తీగా ఉంటారు. బయట కొనుక్కొచ్చేదానికంటే కూడా ఇవి మనం తయారు చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇవి వేస్తున్నా ఫస్ట్. ఇవేం చేయాలా, వేయించుకోవాలా. ఇంకా ఇప్పుడే వేడైంది, పర్వాలేదు. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, గంట కొట్టట్లేదు, షేర్ చేయట్లేదండి, లైక్లు పెడతలేదు, మళ్ళా కామెంట్స్ పెడతలేదు. అవి పెడితేనే కదా మనకి ఏం చెయ్యాలా ఏంటనేది తెలుస్తుంది. చూస్తున్నారు కదా, హెల్తీ లడ్డు, హెల్తీ లడ్డు మంచిదే. అటుకులు చురువ కారం అది కూడా చేశాను. పిల్లల హాలిడేస్ వచ్చినాయి కదా, దానికోసము ఇవి తయారు చేస్తున్నానండి. ఇది స్వీట్ అండి, స్వీట్ హెల్తీ లడ్డు ఎంత బాగుంటుందో చూడండి మీరే. ఇవి ఈ విధంగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకుంటే బాగుంటుంది. పొట్టు పోయేదాకా వేయించుకోవాలి, పచ్చిగా ఉండకూడదు. ఇప్పుడే కనుక ఇంకా ఇది కూడా వేడి కాల. భగవాన్, ఇది పొయ్యితో పని లేకుండా వేయించడం వరకేనండి. పొయ్యితో పని లేకుండా మంచిగా చేస్తానండి. పొయ్యితో పని లేదు, నూనె లేకుండా అన్నీ చాలా బాగుంటుంది. హెల్తీ లడ్డు, హెల్తీ లడ్డు. మనము ఉదయం లెగంగానే అండి ముందు తలుపు ఫస్ట్ది తీయకూడదు, తలుపు వెనక తలుపు తీయాలా. ఫస్ట్ తలుపు ముందు ఎవరుంటారు? జ్యేష్ఠాదేవి ఉంటుంది. కాబట్టి తీస్తే ఇంట్లోకి వచ్చేస్తారు. కాబట్టి మనం ఎప్పుడైనా లెగంగానే ఏం చేయాలా? వెనక తలుపు తీయాలా, తరువాత ముందు తలుపు తీయాలా. మళ్ళా ఈవినింగ్ సాయంత్రం కూడా మనము ముందు తలుపు తీసిపెట్టి వెనక తలుపు ముయ్యాలండి. సందేలలో వెనక తలుపు మూసి ముందు తలుపు తీయాలా. సందేల 6 గంటలకి ఆ పని చేయాలా. మార్నింగు ముందు తీయకూడదు, వెనక తీయాలా. వెనక తీసిన తర్వాత ముందు తీయాలా. అదండి. ఇది ఒక చిన్నది, పెద్దవాళ్ళు చెప్పేవి ఇవన్నీ కూడా తెలుసు. మళ్ళా చీపురు, ఇల్లు ఊడ్చిన చీపురు కూడానండి. ఇల్లు ఊడ్చే చీపురి ఈశాన్య మూల పెట్టకూడదు, వాయు మూల పెట్టుకోవాలా. ఈశాన్య మూల మనము ఇల్లు ఊడ్చే చీపురు పెట్టుకోకూడదండి, వాయు మూల పెట్టుకోవాలా, మంచిది. ఎప్పుడైనా కూడా ఆ పని చేయాలా. దానికి ఒక ఇది కూడా ఉందండి. ఇల్లంతా తిరుగుద్ది, మూల కూర్చుంటుంది. అదేంటి? ఇది ఒక పొడుపు కదా. ఇల్లంతా తిరుగుతుంది, మూల కూర్చుంటుంది. చీపిరండి. ఇల్లంతా ఊడుస్తాంగా, తర్వాత మూల పెడతాం. అది ఇంట్లో ఒకటి తై తక్కలాడుతూ ఉంటుందండి. తై తక్కలాడుతూ ఉంటుంది. ఏంటది? తై తక్కలాడేది ఏంటి? మజ్జిగ కవ్వం అండి, మజ్జిగ కవ్వం. ఇదొక పొడుపు కదా, అదొక పొడుపు కదా. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు మూచినా చప్పుడు కావు. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు మూసినా కానీ చప్పుడు కావు. అవేంటి? ఇది ఒక పొడుపు కథ.
ఏంటి అవి? కళ్ళండి. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు మూచిన చప్పుడు కావు. అవి ఏంటి? మన కళ్ళు, మన కళ్ళండి. ఇవన్నీ పొడుపు కథలండి. ఇదిగోనండి, నూనె గీనె ఏం వేయకూడదు, ఉట్టిగానే ఈ విధంగా వేయించుకోవాలండి. ఇట్లనే వేయించుకోవాలా, ఈ విధంగా వేయించుకోవాలా. ఇదిగో ఇట్లా ఇవి వేయించుకున్న తర్వాత మళ్ళా ఒక ఇదిగో ఇట్లా ప్లేట్లో కన్నా చాట్లో కన్నా చల్లారాలన్నట్లు తీసి చల్లారాలా. ఇదిగో ఈ విధంగా వేయించి తీసుకోవాలండి. ఇవి చల్లబడాల, చల్లారాల. ఇవి హెల్తీ లడ్డు అండి, హెల్తీ లడ్డు. పల్లీలు, నువ్వులు, బెల్లము. ఇది పాకం గీకం ఏం లేదు, లేకుండానే చూపిస్తా మీకు. ఇవి చారాలన్నట్లు. తర్వాత ఇదిగో మొత్తం తుడుచుకుని నువ్వులు వెంటనే ఆపేయాలండి. ఒక్క రవ్వ అటు ఇటు అనేసి మాడతాయి లేకుంటే. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులైనా పర్వాలేదు, తెల్ల నువ్వులతో వేయించుతున్నా నేను. ఇదిగో చూసారా, ఇంకా చాలండి. ఎందుకంటే ఇది వేడి ఉంటుంది, ఆ వేడి సరిపోతుంది, గిన్నె వేడి సరిపోతుంది. ఇదిగో ఇట్లా వేయించుకోవాలా. పప్పు గుత్తితో ఏం చేయాలా, ఇట్లా దంచుకుని ఈ పొట్టంతా తీసుకోవాలా. చూపిస్తా మీకు. చాటు ఉంటే తొందరగా అవుతాయండి ఇట్లాంటివన్నీ, మనకి చాట లేదు.
ఈ పొట్టంతా తీయాల ఇట్లనే. కొంచెం ఉంటే ఏం కాదు, కొంచెం ఉంటే ఏం కాదు. కొంచెం చల్లారాలి కూడా. వేడి మీద అయితే పొట్టు వచ్చేస్తుంది, వేడి మీద అయితే ఈ పొట్టు వచ్చేస్తుంది. అవి ఎగురుతున్నాయండి, అందుకని ఈ ఐడియా వేసా. ఇది వేడి మీద అయితే పొట్టు వచ్చేస్తుందండి, చల్లారితే కొంచెం లేట్ అవుతుంది అన్నట్టు, అందుకని.
ఇదంతా చెరగాలండి, చూపిస్తా. ఇది చెరిగి పొట్టు తెచ్చుకోవాలి బయట. కొంచెం కొంచెంగా వేసుకుంటే తొందరగా వస్తుందని. ఇదిగోండి, ఈ విధంగా పోసుకోవాలి. ఇట్లనే మొత్తం చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోనండి, ఈ విధంగా పొట్టు అంతా చెదురుకోవాలి. పొట్టు మొత్తం తీసేసుకోవాలి. కొంచెం ఒకటి ఉంటే ఏం కాదు. ఇదిగో ఇట్లా మిక్సీలో వేసాను. ఇవి పట్టు పెట్టాను, వేస్తాను, చూపిస్తాను మీకు. ఇగో నువ్వులు వేస్తున్నా. రండి, ఇదో పొడి అయిపోయిందండి. ఈ విధంగా పొడి కావాలి. చాలా బాగుంటుందండి ఇది. ఇంకొక తిప్పు తిప్పుదాం. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇందులో కొంచెం బెల్లం వేద్దాం. బెల్లం కూడా వేసి తిప్పుదాం, తర్వాత అవి కూడా వేద్దాం. బెల్లం ఇందులో వేసుకోవాలి. హెల్తీ లడ్డు అండి. కలుపుకుంటూ ఉండాలి ఇది.
తీసుకొని ఇందులో వేసుకుందాం. ఇదిగో ఇట్లా ఇట్లా చేసేసుకోవాలి. చేసి ఇందులో వేద్దాం. ఇందులో లడ్డూలు ఉన్నాయి, ఇందులో బెల్లం గడ్డలు ఉన్నాయి, అవి రెండు వేద్దాం. ఒకసారి చేసుకొని తిన్న తర్వాత నాకు కామెంట్లో పెట్టండి ఎట్లా ఉన్నాయని. పిల్లలు మీరు బజార్లోకి వెళ్ళి స్వీట్ స్టాల్లో తెస్తారు కదా, వాటికంటే కూడా చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఇందులో బెల్లపు గడ్డలు మిగిలినాయి అన్నట్లు అవి వేస్తున్నా. అది కొంచెం పని ఉంటుంది, తీరుకున్నప్పుడు చేసుకోవాలి. మధ్యాహ్నం పూటనో సాయంత్రం పూటనో చేసుకోవాలి. ఇది అయినాక పొయ్యి అంతా కొంచెం ఉంటుంది, తుడుచుకోవాలి, ఈ పొట్టు పడుతుంది అన్నట్లు. కాలుతలేదు. కొంచెం ఓపికగా చేసుకోవాలా పిల్లల కోసం. పిల్లల కోసం మనము ఓపికగా చేసుకోవాలా.
ఈ లడ్డు ఏమి వేయాల్సిన నెయ్యి గీయి ఏమి వేయాల్సిన పని లేదండి. నువ్వులు పల్లీలు ఉన్నాయి కాబట్టి అవే సరిపోతుంది. హెల్తీ లడ్డు. ఇదంతా ఇట్లా పిసుక్కోవాలన్నమాట. బెల్లం ఇంకా కావాలంటే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది ఇది. పిల్లలు కొంచెం బెల్లం కావాలంటే ఉంటే వేయండి, లేకుంటే అవసరం లేదు. అంతా ఇట్లా పిసుక్కోవాలి. ఇదిగో అక్షయం అక్షయం అక్షయం. పిల్లలకి హెల్తీ లడ్డు చాలా బాగుంటుందండి. ఇది పిల్లలు బాగా తింటారు. ఓ డబ్బాలో కానీ పెట్టారనుకో మంచిగా తినేస్తారు పిల్లలు. అటు వచ్చి ఒకటి ఇటు వచ్చి ఒకటి తింటారు. ఇది హెల్తీ లడ్డు, బలము. పెద్దవాళ్ళకి కూడా కాళ్ళు గుంజుతున్నాయి అవంటే కూడా ఇవి తినొచ్చండి అప్పుడప్పుడు. షుగర్ ఉన్నా కూడా పర్వాలేదు, బెల్లం కదా, బెల్లము పల్లీలు, పల్లీల వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. పల్లీల వల్ల షుగరు కంట్రోల్లో ఉంటుంది కాబట్టి పల్లీలు వేసాం కదా, పల్లీలు నువ్వులు.
లోపలికి వచ్చి పెట్టిన. ఇదిగోండి హెల్తీ లడ్డూలు, అసలు ఎంత బాగుంటాయోనండి. ఇప్పుడు ఇవి అరకిలో పల్లీలు, ఒక 100 గ్రాములు నువ్వులు, ఒక అరకిలో బెల్లం అండి. ఇన్నయినాయండి, ఇన్నయినాయి, చాలా బాగున్నాయి. హెల్తీ లడ్డు చాలా మంచిది. ఇంకా మీకు నువ్వులు ఎక్కువ పోసుకోవాలన్నా పోసుకోవచ్చు, ఇంకొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీరు తినేదాన్ని బట్టి. ఇది గౌరమ్మ ప్రసాదం కూడానండి. ఎట్లా మనం బతుకమ్మ పండగ, తెలంగాణలో బతుకమ్మ పండగ చేసుకుంటామండి. ఇది ఒకటి చేస్తామండి, ఇది ఒకటి చేస్తాం పొడి. ఈ లడ్డూలు చేసి పెడతాం గౌరమ్మకి. బతుకమ్మను పేరుస్తాం కదా, బతుకమ్మకి ప్రసాదంగా కూడా పెడతామండి. ఇది పల్లీలు, నువ్వులు, బెల్లం పెడతాం అన్నట్లు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.